ELURU జిల్లా చింతలపూడి మండలం జార్జిపేట గ్రామంలో ప్రపంచ హోమియోపతి దినోత్సవం సందర్భంగా డెంగ్యూ నివారణ ముందస్తు చర్యగా స్టోరియం ఫరస్ అనే మందు ప్రగడవరం హోమియోపతి డాక్టర్ మాధవి ఉచితంగా పంపిణీ చేశారు. డాక్టర్ మాధవి మాట్లాడుతూ డెంగ్యూ ఫీవర్ వచ్చిన వారు మరియు రాని వారు, వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళు ఈ మందు 3 రోజుల పాటు వాడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో homeopathy doctor Madhavi, CHOP Aruna, MPHA B Krishnamurthy, ANM Sunitha, ASHA worker T Avvamma పాల్గొన్నారు.
ఎక్కువగా బార్లీ, మజ్జిగ, తేలిగ్గా అరిగే ఆహారం తినండి, నీసు తినకండి, వేడి నీళ్ళు తాగండి, దోమలు రాకుండా జాగ్రత్తలు చూసుకోండి. నీరస పడకూడదు. నీరస పడితే ప్లేట్లెట్లు డౌన్ అయిపోతే, కణాలు తగ్గిపోతే మళ్ళీ ప్రమాదంలో పోతారు. అందుకు నీరసం రాకుండా బార్లీ, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు ఇలా తీసుకుంటాం.
మరి ఇంజక్షన్ ఎలా ఉంది?
ఇంజక్షన్ లేవండి ఇవాళ, ఇవి హోమియో మందులే.
ఇవాళ ఇయ్యే.
ఒక్కో ఫ్యామిలీకి ఒక్కో సీసా ఇస్తాం.
ఎవరు అసలు?
అమ్మా?
మాకు నొప్పులు తగ్గలేదు.
నొప్పుల కోసమే,
వాటికే
ఇప్పుడు అవి లాగటం కోసమే ఇచ్చాం.
దానికోసమే వచ్చింది అసలు.
ఇప్పుడు అదే ఇప్పుడు జ్వరం వచ్చి జ్వరం తర్వాత మళ్ళీ కాళ్ళ నొప్పులు మిగిలిపోతున్నాయి.
నొప్పుల కోసం, నొప్పులు తగ్గడం కోసమే.
ఆ కాళ్ళ నొప్పులు తగ్గడానికి ఇప్పుడు మనం హోమియో మందులు తీసుకొచ్చాం. అవి 3 రోజులు వేసుకోండి, తగ్గిపోతుంది. ఏమన్నా ఒక ఇంకా కొంచెం ఉన్నది నొప్పులు ఇంకా 4వ రోజు కూడా కనపడుతుందంటే ఆ రోజు కూడా వేసుకోవచ్చు. అందుకే ఒక్కొక్కరికి సరిపడగా ఇచ్చాము.
ఈ ఏ వేసుకుంటే తగ్గట్లేదు.
ఇప్పుడు తగ్గుతాయి.
ఇప్పుడు తగ్గుతాయి.